హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను బఠానీ కర్రీ చేయబోతున్నాను. దానికి మనం బఠానీలను 7-8 గంటలైతే నానబెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొబ్బరి ముక్కలు. ఇప్పుడు మనం ఆ కొబ్బరి ముక్కల్ని టమాటాలని అయితే కలిపి పేస్ట్ చేసుకోవాలి. రండి చూద్దాం. ఆ పేస్ట్ అయితే మనం ఒక గిన్నెలోకి సైడ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కుక్కర్ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు మరీ మాడిపోకుండా కొంచెం వేడిగా ఉంటే సరిపోతుంది. కొంచెం వేగించాక కలుపుతూ ఉండాలి, లేకపోతే అది మాడిపోతుంది. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని చేయండి. ఇప్పుడు మనం దానికి కొంచెం పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు అనేది మాడకుండా చూసుకోండి. ఇప్పుడు కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం యాడ్ చేసాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు పట్టకుండా చూసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
ఒక 5-6 నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలపకపోతే మళ్ళీ మాడిపోతుంది. సో జాగ్రత్తగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. టమాటా కొబ్బరి ముక్కల పేస్ట్ మనం ఇప్పుడు వేసుకుంటాము. వేసుకొని ఇది కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. టమాటా వేసాం కాబట్టి కొంచెం అది మగ్గాలి, లేకపోతే పచ్చి వాసన అనేది ఉండిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది, జాగ్రత్త. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. కారం సరిపడినంత. నేనైతే కారం ఎక్కువ తిన్నా కాబట్టి నేను కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. మీకు కావాలంటే మీకు తగినంత వేసుకోండి. ఇప్పుడు వాటిని బాగా కలపండి, లేకపోతే మాడిపోతుంది. కొంచెం కారం అనేది స్మెల్ పోయినంత వరకు కొంచెం బాగా కలుపుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్ అనేది మనం వేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ సరిపోతే మనం మధ్యలో టేస్ట్ చేసి అప్పుడు వేసుకోండి. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే గరం మసాలాని, జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేసుకోవడం లేదు, ఎందుకంటే నేను మసాలా అంతగా తిన్ను. నేను ఇప్పుడు టేస్ట్ కోసం కొంచెం చికెన్ మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అది మీకు వద్దు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ని కొంచెమే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దాన్ని అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాల వరకు బాగా మగ్గించాలి.
ఇప్పుడు మనమైతే ముందుగా నానబెట్టుకున్న బఠానీలను అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర అయితే మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం 4-5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.